ఇవాళ నేను చెప్పాల్సిన ముఖ్య అంశం ఆ టైటిల్ యాక్ట్లో అసలు లోగుట్టు, ఈ జగన్మోహన్ రెడ్డి ఆంతర్యం ఏమిటి అనేది. దానికి ముందు పృథ్వీ గారు ఆ మధ్య ఒక షార్ట్ ఫిలింలో యాక్ట్ చేశారు. అందులో ఆయన ఒక ప్రజాప్రతినిధి ఎలా భూమిని దోచుకుంటాడో ఆ పాత్రలో ఆయన చాలా గొప్పగా యాక్ట్ చేశారు. షార్ట్ ఫిల్మ్ అయినప్పటికీ కూడా బాగా సూటిగా నాటుకుంది జనాలకి. సో ఈ సబ్జెక్టు ముందుగా పృథ్వీ గారు ఆయన మనసులో మాట చెప్తారు. ప్రజా బాహుళ్యంలో గత పదిహేను రోజులుగా తిరుగుతున్నారు. వారి అభిప్రాయం చెప్పిన తర్వాత నాకు తెలిసిన లోగుట్లు కూడా నేను చెప్తాను. చెప్పండి గురుగారు.
అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. అలాగే స్వర్గీయ దాసరి నారాయణరావు గారి జయంతి సందర్భంగా వారికి మేము ఎప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటాం. వారి మేనకోడల్ని నేను పెళ్లి చేసుకుంది. మా మిస్సెస్ పేరు దాసరి పద్మరేఖ ఇంతకుముందు. సో మహానుభావుడు నిజంగా మా రాజుగారు అన్నట్టు చిన్న కళాకారులని, చిన్న టెక్నీషియన్ని పరిచయం చేసి సూపర్ డూపర్ హిట్లు కొట్టినటువంటి ఒక అద్భుతమైన వ్యక్తి మన పశ్చిమ గోదావరి జిల్లా కావటం నిజంగా మన అందరికీ గర్వకారణం. ఇక ఈ ఈ హరికథల్లోకి వస్తాయండి, మన రాజకీయ హరికథలన్నీ మొదలెట్టారు వీళ్ళంతా. ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇప్పుడు రాజుగారు చెప్పినట్లు అది ఒక యాడ్ చేసామండి. ఆ యాడ్లో ఏంటంటే ఎంత దుర్మార్గంగా ఉంటుందని ఆ స్క్రిప్ట్ ఇచ్చే వరకు నాకు తెలియదు అసలు. ఎంత దుర్మార్గుడా మన ముఖ్యమంత్రి ఈ రకంగా ప్రజల్ని దోచుకుంటున్నాడు అనేది. సెంటు భూమి కొనుక్కున్నవాడు కూడా ఈరోజు కంగారు పడిపోయి మాకు వద్దండి, మేము ఎక్కడైనా తెలంగాణలోనూ లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళిపోతాడు, వద్దు వద్దు ఆగండి మీరు, ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది, కొన్ని రోజులే దగ్గరలో ఉంది, బ్రహ్మాండంగా జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థులు అద్భుతమైన కలయిక, నూట నలభై నాలుగు మంది అభ్యర్థులు, కూటమి అభ్యర్థులు ఇంక్లూడింగ్ బీజేపీ కూటమి సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థులు. అలాగే మా పశ్చిమ గోదావరి అన్ని రంగాల్లో అందరిలో ఒక ఏ పార్టీ అయినా గతంలో మనం చూస్తే రఘురామకృష్ణరాజు గారిని మనం ఆహ్వానం చేస్తే మనం గెలిచినట్టే అని అనుకున్న విషయం ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా మన జిల్లా వాసులకి సుపరిచితం. మా రాజమౌళి గారు త్రిబుల్ ఆర్ తీస్తే మా రఘురామకృష్ణరాజు గారు అక్కడ ఎంత పెద్ద హిట్, ఇక్కడ అంతకన్నా పెద్ద హిట్ ఇక్కడ. ఎందుకంటే ఒక పార్లమెంటు సభ్యుడిని గౌరవించలేనటువంటి సంస్కారహీనుడు ముఖ్యమంత్రి. ఒక పార్లమెంటు సభ్యుడు నియోజకవర్గంలో బ్రహ్మాండమైన మెజార్టీతో వాళ్ళందరూ ఆశలంతా మా RaghuRamakrishnaRaju గారి మీద పెట్టుకుంటే మాకు బ్రహ్మాండంగా వారు స్పందిస్తారు, బ్రహ్మాండంగా పార్లమెంట్ మొత్తం ఆ నియోజకవర్గ పరిధి అంతా అభివృద్ధి ముందు ఉంటుంది అనుకునే టైంలో వారి మీద అక్రమ కేసులు పెట్టడం, వారిని హింసించటం, కొట్టడం కూడా జరిగింది. ఇది ఇంత దౌర్భాగ్యం ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు కూడా చేసి ఉంటారు అలాగే. అలాంటి వ్యవస్థని ఎదుర్కొని గత నాలుగున్నర సంవత్సరాలు వారికి నిద్ర లేకుండా చేసి ప్రజాకంటకుల వాళ్ళ మీద విజయం సాధించినట్లే అంటున్నారు ప్రజలు. ఎక్కడైనా ఆ ఉండిలో ఎక్కడికి మనం వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారంటే ముఖ్యంగా అగ్రస్థానంలో మహిళలు ఉన్నారు, అలాగే బడుగు బలహీన వర్గాలు, రైతులు అందరూ అన్నమాట స్వచ్ఛందంగా. ఫస్ట్ టైం నేను చూస్తున్నానండి, మా ఎమ్మెల్యే గారు సందులులో కూడా, చిన్న చిన్న సందుల్లో కూడా బైక్ మీద ట్రావెల్ చేశారు నిన్నంతా. సో ప్రజాస్పందన అద్భుతంగా ఉంది. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఒక రైతు నా దగ్గరికి వస్తాడు, బాబు అయ్యా మీకు దండం పెడతానండి, నాకు ఉంది ఒక్కగానే ఒక అమ్మాయి, ఆ అమ్మాయిని నేను ఇలాగ ఎకరమే ఉంది నాకు, దాని భవిష్యత్తు దాని మీద ఉందంటే ఈ కేసు పెడతా అంటాడండి అతను. ఫస్ట్ కేసు పెట్టాకి కోర్టులు లేవమ్మా, హైకోర్టుకి వెళ్ళాలి, అక్కడ కూడా ఎవరు మనవాడే అంటే గవర్నమెంట్ పెట్టినోడు, నీకు న్యాయం జరగదు, అక్కడ పోయి ఇక్కడ పోయి నువ్వు జీవితంలో నాశనం అయిపోతావు, సెటిల్మెంట్కి వచ్చేటమాట ఉంది. అక్కడ రెండు సంవత్సరాల్లో మనం ఏదో పనుల్లో పడి మర్చిపోతే రెన్యువల్ చేసుకోకపోతే అది పక్కన ఉన్న ఇంకొకళ్ళకి రిజిస్టర్ అయిపోతాడు. ఈ రకంగా ఉంది, లాస్ట్లో కూలబడిపోతాడు. మీ దుర్మార్గాలు ఎలా ఉన్నాయంటే నారాయణ ఏంటి చెమటలు పట్టినాయా ఫ్యాన్ వేయమంటామంటే ఐదేళ్ళ నుంచి బాబు ఫ్యాన్ వేస్తానే ఉన్నారు, ఇక వద్దండి అని అంటాడు. ఇది ప్రజల స్పందన అండి. ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే అంటున్నారు బటన్ రెడ్డికి ఇదే ఆఖరి ఎలక్షన్. సో ఈ మన తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మరలా అతను ముఖ్యమంత్రి అవ్వటానికి స్కోప్ లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టించారు. ఎన్ని రకాలుగా ఒక పార్లమెంటు సభ్యుడు అయితే ఎంత గర్వకారణంగా ఉంటుందండి ఒక ముఖ్యమంత్రికి. అటువంటి పార్లమెంటేరియన్ని ఎన్ని అంశాలు పెట్టాడు అనేది అందరికీ తెలిసింది. కాబట్టి కూటమే మనకి అద్భుతంగా వస్తుంది. నూట ముప్పై ఆరు సీట్లు, ఇరవై ఒక్క ఎంపీ సీట్లు మనం గెలుచుకుంటాం. ఇక మా అన్నగారు మొదలెడతారు.
ఈ ల్యాండ్ టైటిలింగ్ గురించి నేను సుమారు ఒక ఐదారు నెలలుగా రచ్చబండలో ప్రస్తావిస్తున్నా. పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఇంకాస్త డీటెయిల్డ్గా అంతరంగంతో సహా మాట్లాడుకుందాం. ముందు ఎవరికైతే భూమి ఉందో, ఎంతో కొంత ఒక సెంటు భూమి లేనివాడు కూడా ఎవరు లేడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏదో కొందరికి ఏదో డబ్బులు తీసుకుని ఇచ్చినప్పటికీ కూడా చాలామందికి సెంటు భూమి అయితే ఉంది. సో మరి ఆ సెంటు భూమికి కూడా మరి టైటిల్ దానికి ఉన్న రిస్కులు ఏంటి? ఎవరైనా మనం మన తర్వాత తరాల కోసం కూడా ఆలోచించే సంస్కృతి మన భారతీయ మన భారతీయులది. సో మనం మన నెక్స్ట్ జనరేషన్ ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా ఎవరికాళ్ళు సంపాదించి కూడబెట్టి బంగారం రూపంలోనో లేకపోతే ఎక్కువగా స్థలం రూపంలో, సో స్థలం తర్వాత తరాలకి స్థిరంగా ఉంటుంది అనేది ఒక ఆలోచన. అందుకని ఇప్పుడు దాని మీద కన్ను పడింది ఈ జగన్మోహన్ రెడ్డికి. ల్యాండ్ టైటిల్ యాక్ట్, భూ హక్కు చట్టం అనే పేరుతో జనరల్గా టైటిల్స్ క్లారిటీ ఉండటం కోసం, కన్ఫ్యూజన్ లేకుండా ఉండటం కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక దృక్పథంలో కొన్ని గైడ్లైన్స్ ఇస్తే దాన్ని పూర్తిగా వక్రీకరించి చాలా అడ్డదారిలో గందరగోళం చేసే స్థితికి ఇతను ఒక చట్టాన్ని తయారు చేశాడు. దానికి భూ హక్కు చట్టం అని, టైటిల్ రిజిస్ట్రేషన్ యాక్ట్ అని ఇంగ్లీష్లో పెట్టి, ఈ భూ హక్కు చట్టం భూ హక్కు కాదు, తను మనకున్న భూమి మీద మనకున్న హక్కుని ప్రభుత్వం తీసుకునే చట్టాన్ని భూ హక్కు చట్టంగా పెట్టాడు పేరు. ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ అథారిటీ దగ్గర ప్రతివాడు మీకున్న ఆస్తి పత్రాలని చూపెట్టి అతడికి ఆ వివరాలు ఇస్తే అతను మనకి ఒక సర్టిఫికేట్కి సంబంధించి ఒక జెరాక్స్ కాపీ ఇస్తాడు. అంటే మనం పది శాతం స్టాంప్ డ్యూటీ కట్టి ఒక స్టాంపు, దానికి మనం రుసుము చెల్లించి ఒక ప్రాపర్టీ మనం మన పేరు మీద పెట్టుకుంటే మనకు ఒక సాటిస్ఫాక్షను, ప్రభుత్వం దానికి సంబంధించిన రుసుము కలెక్ట్ చేసింది, ప్రభుత్వం అనేది అడ్మినిస్ట్రేషన్ చేయటానికి, సో మన ఓనర్షిప్ని ప్రభుత్వం కన్ఫర్మ్ చేసింది అంటానికి అదొక డాక్యుమెంట్. ఇప్పుడు దానికి అసలు శాంక్టిటీ లేదు. మీరు ఒక కోటి రూపాయల ప్రాపర్టీకి పది లక్షల రూపాయలు స్టాంప్ డ్యూటీ కడితే ఆ స్టాంపే ఉండదు, ఆ స్టాంప్కి ఇంకా మనుగడే లేదు. ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ అథారిటీ దాన్ని ఒక సర్టిఫికెట్ లాగా ఫలానా చోట ఫలానా ఇల్లు ఫలానా సర్వే నెంబరు ఫలానా పృథ్వీ గారిదని రాసి ఒక సర్టిఫికెట్ ఇస్తాడు. పృథ్వీ గారు ఆ ప్రాపర్టీ పది లక్షల స్టాంప్ డ్యూటీ పెట్టి కొన్నది, ఆ టైటిల్ డీడ్స్ ఆ రోజు నుంచి నాలుగు గీసుకుంటానికి కూడా పనికిరావు. ఈలోపు జరిగేది ఏంటంటే పృథ్వీ గారి ప్రాపర్టీ మీద నేను కన్నేస్తాను, ఆయన ఏదో షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఎగ్జాంపుల్గా చెప్తాను, నేను ఒక చిన్న లిటిగేషన్ క్రియేట్ చేసి ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ అథారిటీ దగ్గర డిస్ప్యూట్ సెటిల్మెంట్ బుక్లో ఎంటర్ చేయించుకోగలిగితే ఇంకా అది ఇంకొక పై అధికారి దగ్గరికి వెళ్తుంది. కానీ ఇందాక ఆయన చెప్పినట్టు కోర్టుకి వెళ్ళటానికి లేదు. అక్కడ మనకి వ్యతిరేకంగా వస్తే ఎలాగో వస్తుంది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కలిసి తినేశారు కాబట్టి. అంటే ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో పృథ్వీ గారి ఆస్తికి నేను డిస్ప్యూట్ క్రియేట్ చేశాను కాబట్టి ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ అప్పిలేట్ అథారిటీ నాకే మద్దతు ఇస్తాడు, అంతా కలిపి డీల్ వేసుకుంటాం. అప్పుడు పృథ్వీ గారు ఏం చేయాలి? హైకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టుకి వెళ్ళి ఇప్పటికే ఉన్న లక్షలాది పెండింగ్ కేసుల్లో ఈ కేసు తేలాలి అంటే ఆయన జీవితకాలం సరిపోదు. ఆయన ఈలోపు రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒకవేళ ఆయన చూసుకోకుండా ఆ రెండు సంవత్సరాలు ఆదమరుపుగా ఉంటే వన్ ఫైన్ డే అది నా పేరు మీదకి మారిపోతుంది రెండు సంవత్సరాల తర్వాత. అప్పుడు నేను ఆయన ఇంటికి వెళ్ళి పృథ్వీ అని చెప్పి నేను చొక్కా పట్టుకుని బయటికి గెంటి, ఇదిగో నా టైటిల్, ఇదిగో నా certificate, title registration authority certificate ఇచ్చాడని చెప్పి చేయొచ్చు. ఇలాగా ఎన్నో అరాచకాలకి ఇది ఒక కేంద్ర బిందువు కాబోతుంది. ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా ఎవరిని వేస్తారో కూడా క్లారిటీ లేదు. ఇప్పుడున్న తహసీల్దార్ని వేస్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన ఎల్లారెడ్డి, పుల్లారెడ్డి, మల్లారెడ్డి, వెంకటరెడ్డి ఇలా ఎవరినొకరిని కడప నుంచి తీసుకొచ్చి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క అథారిటీ కింద వేసి ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసి ప్రజల ఆస్తుల్ని భోంచేయటానికి ఇది ఒక అద్భుతమైన సాధనంగా ఉపయోగపడబోతుంది. ఎవరికి కూడా భూమి మీద హక్కులు ఉండవు. ఇప్పుడు మెయిన్ కీలక అంశంలోకి వస్తున్నా. ఈ కొత్త చట్టం ప్రకారం ఒరిజినల్ టైటిల్ ప్రభుత్వం దగ్గర ఉంటుంది, మీకు ఒక జెరాక్స్ కాపీ ఇవ్వబడుతుంది. దాన్ని ప్రభుత్వం ఏం చేసుకుంటుంది? ఒరిజినల్లే మనకు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు, ఇందులో రహస్యం ఏమిటి అనేది డీటెయిల్గా ఎంక్వైరీలోకి వెళ్తే నాకు ఒక దిగ్భ్రాంతికరమైన ఒక పచ్చి నిజం వాళ్ళ ఆంతరంగికుల ద్వారా నాకు తెలిసింది. అదేమిటంటే ముత్తూట్ ఫైనాన్స్ గురించి విన్నారా మీరు? ఇది ఇక్కడ interactive session Radhakrishna. Muthoot finance వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ వ్యాపారం ఏంటి చెప్పండి? బంగారం తాకట్టు పెట్టుకుంటారు. బంగారం తాకట్టు పెట్టుకుని మీకు అప్పిస్తాడు. బంగారం తాకట్టు పెట్టుకుని మీకు అంత అప్పు ఎలా ఇవ్వగలుగుతున్నాడు?
అంటే అతను ఏం చేస్తాడంటే, ఇప్పుడు మీ దగ్గర నేను అప్పు తీసుకుంటే ఏదో వ్యాపారం చేస్తాను. ఇప్పుడు అతను బంగారం తీసుకుంటున్నాడు. నువ్వు బ్యాంకులో డిపాజిట్ చేస్తే బ్యాంక్ వాడు వడ్డీ ఇస్తాడు. ఇది అలా కాదు కదా, నువ్వు బ్యాంకులో వేసేది ఏంటి, బ్యాంక్ కూడా ఆ డబ్బుని ఇతరుల వడ్డీలకి ఇస్తాడు. ఇక్కడ మీరు బంగారం పెడుతున్నారు, బంగారం పెడితే అది అమ్ముకుంటానికి లేదు, మీ బంగారం ఉండాలి. మళ్ళీ మీరు డబ్బు తిరిగి ఇచ్చినప్పుడు మీకు వెనక్కి ఇవ్వాలి కదా. బ్యాంక్ కూడా డబ్బు నలుగురికి ఇస్తాడు, మళ్ళీ వసూలు చేసుకుంటాడు. ఇక్కడ బంగారం అలాగే ఉండాలని మీరు అనుకుంటారు. కానీ అతను ఏం చేస్తాడంటే, ఫ్రాడ్ అని నేను చెప్పట్లా, అతను చేసే వ్యాపారం ఆ బంగారాన్ని ఒక ఫారెన్ లోన్, గోల్డ్ ఎప్పుడు వాల్యూ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఒక ఫారెన్ బ్యాంక్ దగ్గర డాలర్లో అయితే వడ్డీ తక్కువ, ఒక రెండు శాతానికి వస్తుంది. కానీ డాలర్ ఫ్లక్చువేషన్ రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్కి హెడ్జింగ్ అంటారు. దాన్ని దానికి ఆరు నెలలకు సంవత్సరానికి ఆ రిస్క్ లేకుండా హెడ్జింగ్ చేసుకుంటే ఇంకో మూడు నుంచి నాలుగు శాతం ఖర్చు అవుతుంది. సో వెరసి అతనికి ఆరు శాతానికి లోపుగా అతనికి డబ్బు వస్తుంది. మీ దగ్గర తీసుకున్న బంగారాన్ని అతను ఒక ఫారెన్ ఫండ్కి ఇస్తే ఒక ఆరు పర్సెంట్కి అతనికి వడ్డీకి వస్తే మీకు ఒక పన్నెండుకో పద్నాలుగుకో అతను రుణం ఇస్తాడు. అది అతని మార్జిన్. ఇక్కడ మనం తీసుకోవాల్సింది రుణం అనే కాన్సెప్ట్, బంగారం ప్లెడ్జ్. ఆ కంపారిజన్లో ముత్తూట్ని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జనాల టైటిల్ పృథ్వీ గారి ఇల్లు, నా ఇల్లు, మీ ఇల్లు, రాధాకృష్ణ గారి ఇల్లు, అందరికీ ఇల్లు ఇల్లు ఉంటాయి. మీరు అద్దింట్లో ఉంటే మీ అద్దింటి ఓనర్కి ఇల్లు ఉంది. సో రాష్ట్రంలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయి. సో అతను ఏం చేస్తాడు, ఎలా అయితే మద్యం మీద ఇరవై ఐదేళ్ళ ఆదాయాన్ని తాకట్టు పెట్టాడో, ఇక్కడ బాబు పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం నియోజకవర్గంలో ఈ పోర్షన్ని నేను నీకు తాకట్టు పెడుతున్నా. ముత్తూటోడు బంగారం తాకట్టు పెట్టి డబ్బు తెచ్చినట్టు ఈ ప్రాపర్టీ నీకు తాకట్టు పెడుతున్నా, నువ్వు నాకు ఇంత రుణం ఇయ్యి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బ్యాంకులు ప్రభుత్వం నుంచి రావటాలు ఇవన్నీ అయిపోయినాయి, మొత్తం లిమిట్లు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. సో ఇంకా ఇప్పుడు అరువు లాగాలి, అరువు లాగాలంటే ఎలా అని ఆలోచించి ఈ స్కీమ్ పెట్టాడు. జిల్లా బై జిల్లా అతని అవసరాలను బట్టి, అతని అవసరాలు ప్రజల అవసరాల గురించి మాట్లాడు, అతని అవసరాలను బట్టి జిల్లా టు జిల్లా ఈ మన భూముల్ని తాకట్టు పెట్టి బట్ట నొక్కాను అంటాడు. అతను బట్ట నొక్కేది స్వల్పం, లాగేసేది అనంతం.
కాకపోతే ఇప్పుడు మీ ప్రాణాలని, మీ కిడ్నీల్ని, మీ లివర్లని పణంగా పెట్టి ఎలాగ మళ్ళీ మీకు సంక్షేమం చేస్తానని చెప్పాడో గతంలో, ఇప్పుడు మీ డైరెక్ట్గా మన ఆస్తుల్నే తనఖా పెట్టి, అతని దగ్గరే టైటిల్ ఉంటుంది కాబట్టి మన ఆస్తినే తనఖా పెట్టి దాని మీద అప్పు తీసుకొచ్చి, అప్పు కూడా విదేశీ ఫండ్ ఇచ్చిందంటాడు. ఇతను కొట్టేసింది బోళ్ళు ఉంది, బయటికి పంపించింది కంటైనర్లు కంటైనర్లు, మళ్ళీ ఆ డబ్బే వస్తుంది మోస్ట్లీ. ఎందుకంటే ఇలాంటి టైటిల్ మీద ఏమో రిస్కు, రేపొద్దున్న ప్రజాస్వామ్యంలో ఇది ప్రజలకు సంబంధించి టైటిల్ పెట్టాడు, అన్నీ పెట్టాడు, డబ్బు ఇచ్చేవాడు ఉండాలి కదా అనుకున్నప్పుడు అతని డబ్బునే అతను రూట్ చేసుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూని దాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ ఆ డబ్బు కూడా వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేసుకోవచ్చు. సో వెరసి మనం ఏదైతే మన తర్వాత తరాలకి ఒక స్థిరాస్తిని ఇవ్వాలి అనుకున్నామో, ఈ చట్టం అమలైతే ఆ స్థిరాస్తి ఈ ప్రభుత్వానిది. అంటే ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ఊహించలే ఇంత దరిద్రంగా ఓడిపోతాడు అతను అది పెట్టుకున్న ప్లాన్ చేసినప్పుడు. ఇదంతా మన ఆస్తి. ఆల్రెడీ ముందు ఈ తెంగరాశాలు ఎలా మొదలెట్టాడు? బొమ్మలతో మొదలెట్టాడు. నార్సిసిజం అని ఒక డిసీజ్ ఉంది, నేను చాలాసార్లు రచ్చబండలో చెప్పాను. అంటే తన ముఖ తన ముఖాన్ని అమితంగా ప్రేమించుకునే ఒక, జనరల్గా మనం లిఫ్ట్ ఎక్కినప్పుడు కూడా ఇలా చూసుకుంటాం కదా, అద్దం కనపడితే ఏదో లిఫ్ట్ లిఫ్ట్ ఎక్కినప్పుడు ఏదో అద్దంలో చూసుకుంటాం, న్యాచురల్ అది. బట్ ఇతడు ప్రజలందరూ కూడా ఆడి మొహం చూడాలనుకుంటాడు. నీ మొహం నువ్వు చూసుకో, తప్పులేదు, కాకి పిల్ల కాకి ముందు. ప్రజలందరూ కూడా ఈడి మొహమే చూడాలనుకునే ఒక వ్యక్తిత్వం, తనను తాను అమితంగా ప్రేమించుకునే స్వభావం, దీన్ని నార్సిసిజం అంటారు. ఎన్ఏఆర్సిఐఎస్ఎస్ఐఎస్ఎం, నార్సిసిజం.